హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రపంచం మొత్తం పేరుగాంచిన శనీశ్వరాలయం మహారాష్ట్రలోని శని శింగణాపూర్లో ఉన్న శనీశ్వరుడి ఆలయం ఎన్నో వింతలు, ప్రత్యేకతలు సంతరించుకుంది. ప్రపంచంలోనే వింతైన ఈ ఆలయం గురించి విశేషాలు మీకోసం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ జరిగిన మార్పులు, చేర్పుల గురించి కూడా వివరంగా చెప్పాను. వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ శనీశ్వరుడి ఆలయం ఎంతో ప్రసిద్ధి. అందరి దేవుళ్లకు అనేక ఆలయాలు ఉంటాయి. వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పురుషులు, మహిళలు అనే తేడా లేకుండా దైవ దర్శనం చేసుకుంటారు. కానీ శనీశ్వరుడికి మాత్రం ఉన్న ఆలయాలు చాలా తక్కువ. శనిదేవుడికి ఉన్న ఆలయాలు ఎన్నో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అందుకు కారణం శని అంటే అందరికీ భయమే, చెడు ఫలితాలు ఇస్తారని నమ్ముతారు. ఈ ప్రదేశంలో ఉన్న శనీశ్వరుడి ఆలయం అన్నిటికంటే ప్రత్యేకమైనది. ఇక్కడ శనీశ్వరుడు స్వయంభూగా వెలిశాడని చెప్తారు. అది మాత్రమే కాదు, ఈ శనీశ్వరుడి ఆలయంలో మహిళలకు ప్రవేశం లేదు. ఇంకా మరెన్నో ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? మహారాష్ట్రలో అహ్మద్ నగర్ జిల్లా నెవాసా తాలూకాలోని సింగణాపూర్ అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయంలో మారుతూ వస్తున్న సంప్రదాయాల గురించి కూడా మనం తెలుసుకుందాము. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన శనీశ్వరుడి ఆలయం ఇది. ఈ గ్రామం మధ్యలో ఆలయ వేదికని సోనై అంటారు. ఎంతోమంది భక్తులు, పర్యాటకులు ఈ శనీశ్వరుడి ఆలయాన్ని సందర్శించుకుంటారు. కొన్ని అంచనాల ప్రకారం ఇది మూడు వందల యాభై సంవత్సరాల కంటే పాతదిగా చెప్తారు. మహారాష్ట్రలోని శని శింగణాపూర్ దేవాలయం. ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే ఎటువంటి దోషాలు, పాపాలు ఉన్నా తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ శనీశ్వరాలయం పురాతనమైనది. కానీ ఇప్పుడు నూతనంగా దీని చుట్టూ చాలా మండపాలు, స్తూపాలు నిర్మించారు. ఈ దేవాలయానికి వెళ్ళే దారి కూడా కొత్తగా నిర్మించిందే. మెయిన్ రోడ్డు మీద నుంచి రైట్ సైడ్ నుంచి అండర్ గ్రౌండ్లోకి దారి ఉంటుంది. ఈ దారి గుండా మనం నడుచుకుంటూ వెళ్తే దేవాలయం లోపలికి వెళ్తాము. బహుశా రోడ్డు మీద ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఈ విధంగా దారిని ఏర్పాటు చేస్తుంటారని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొత్తగా నిర్మించినవే.
ఇక్కడున్న ఈ ద్వారం మాత్రం ఎప్పటి నుండో ఉంది. కొత్తగా ఏర్పాటు చేసిన ఈ రథం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉంది. ఇలా లోపలికి రాగానే ఇక్కడ త్రిశూలం ఒకటి కనపడుతుంది. మనం తీసుకెళ్లిన తమలపాకులు కానీ జిల్లేడు ఆకులు కానీ ఇక్కడ సమర్పిస్తారు. షాప్స్ దగ్గర పూజా సామాగ్రిని తీసుకోమని చెప్తూ ఉంటారు. కానీ ఆ పూజా సామాగ్రిని అసలు లోపలికి తీసుకువెళ్ళనివ్వరు మనల్ని. ఒక్క నువ్వుల నూనె మాత్రమే మనం దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళొచ్చండి. పువ్వులు, నువ్వులు, ఇతరత్ర పూజా సామాగ్రి అన్నీ తీసుకువెళ్ళినా బయట ఒక మన ఇక్కడ ఒక ట్రే లాంటిది ఉంటుంది, అందులోనే వేసేయమని చెప్తుంటారు. స్థానిక పురాణాల ప్రకారం శనిదేవుడు ఇక్కడ స్వయంభూగా వెలిశాడని నమ్ముతారు. ఒకసారి శింగణాపూర్లో వరదలు వచ్చినప్పుడు శనిదేవుడు విగ్రహం వరదల్లో కొట్టుకుపోయి చెట్టులో కూరుకుపోయింది. ఒక గొర్రెల కాపరి విగ్రహాన్ని తరలించడానికి ప్రయత్నించగా దాని నుంచి రక్తస్రావం అయింది. అది చూసి భయపడిపోయిన కాపరి పారిపోయాడు. కానీ ఆ రాత్రి శనిదేవుడు అతని కలలో కనిపించి గ్రామాన్ని రక్షించుకోవడం కోసం తన స్వయంభుగా వెలిసాన్ని, తన రూపమైన విగ్రహాన్ని పూజించాలని చెప్పాడట. అప్పటి నుంచి ఇక్కడ శనీశ్వరుడికి పూజలు చేస్తూ వచ్చారు. ఆలయానికి పైకప్పు లేదు. సాధారణంగా ఎక్కడైనా ఆలయం అంటే చక్కగా ఉంటుంది. కానీ ఇక్కడ శనీశ్వరుడి ఆలయానికి మాత్రం గోడలు, పైకప్పు వంటివి ఏమీ ఉండవు. స్వయంభూగా వెలిసిన ఐదు అడుగుల ఎత్తైన నల్లరాయి ఉంటుంది. అదే శనిదేవునిగా పూజిస్తారు. నేను ఈ గుడిలో వచ్చిన మార్పులను చాలాసార్లు గమనించానండి. నా చిన్నప్పుడు మా నాన్నగారితో ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కూడా ఈ దేవాలయానికి వచ్చాను. కానీ అప్పుడు మహిళలకు అస్సలు ప్రవేశం లేదు. అప్పుడు కేవలం మగవాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవారు. అప్పుడు మగవాళ్ళు కూడా ప్యాంటు షర్టులతో లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదండి. అక్కడ స్నానం చేసి వాళ్ళు ఇచ్చే కాషాయ వస్త్రం అంటే పంచ, తుండు అటువంటివి ఉండేవి, అవి వేసుకుని లోపలికి వెళ్ళాలి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి స్నానం చేసి వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. మళ్ళీ నేను ఒక పది సంవత్సరాల క్రితం వెళ్ళాను ఈ గుడికి. అప్పుడు లేడీస్కి కూడా లోపలికి ప్రవేశం ఉంది. అప్పుడు అంటే ఇటువంటి స్నానాలు, కాషాయ వస్త్రాలు ఇటువంటి నియమం ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం క్రితం ఇక్కడికి వెళ్ళానండి. ఇప్పుడు ఈ కొత్త నిర్మాణం అంతా జరిగి ఉంది ఇక్కడ.
ఇప్పుడు మహిళలు లోపలికి వెళ్ళొచ్చు, స్వామివారి దగ్గర అభిషేకం కూడా చేయొచ్చు. ఒకప్పుడైతే అసలు మహిళలకు ప్రవేశం లేని వింత దేవాలయం అంటూ చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఎటువంటి నియమాలు లేవండి ఇక్కడ. ఇదిగో మీరు ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలు గమనించినట్లయితే పైన మహిళలు కూడా ఉన్నారు. అలా మెట్లపైకి ఎక్కి స్వయంగా మన చేతులతోటి మనం తెచ్చిన నువ్వుల నూనె స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. కానీ దానికోసం ఐదు వందల రూపాయల టికెట్ తీసుకోవాలి. మనం తీసుకువెళ్ళిన నువ్వుల నూనెని ఇక్కడ పెద్ద పెద్ద పాత్రలు లాంటివి పెట్టారు. వాటికి చిన్న చిన్న గొట్టాలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఆ గొట్టాల ద్వారా ఆ స్వామివారి పైన ఉన్న కలశంలోకి వెళ్తుందండి. అంటే మనం తీసుకువెళ్ళిన నూనె కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఈ గ్రామంలోని ఇళ్లకు తలుపులు తాళాలు ఉండవు. ఇళ్లకు తలుపులు తాళాలు లేని ఏకైక గ్రామంగా శని శింగణాపూర్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దొంగతనాలు కూడా జరగవు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న యూకో బ్యాంక్ శాఖకు కూడా తాళాలు ఉండవు. శనిదేవుడు ఈ గ్రామాన్ని రక్షిస్తాడని ప్రజలు నమ్ముతారు. దొంగలు దొంగతనాలు చేయడానికి కూడా భయపడతారు. ఎవరైనా ఈ గ్రామంలో దొంగతనం చేయాలని ప్రయత్నిస్తే వారికి దురదృష్టం వెంటాడుతుంది. శనిదేవుడు శిక్షిస్తాడని నమ్ముతారు. అందుకే ఈ శనీశ్వరాలయం అంటే ప్రపంచమంతా కూడా వింతగా చూస్తుంది. ఈ శనీశ్వరుడు ఈ గ్రామ ప్రజలను రక్షిస్తున్నారన్న నమ్మకంతోనే ఇక్కడ తాళాలు కూడా వేయకుండానే ప్రజలు జీవిస్తున్నారు. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరి బర్ఫీని ప్రసాదంగా మనం స్వీకరిస్తాము. ఆ తర్వాత కొత్తగా నిర్మించిన మండపాల ద్వారా మనం బయటకు వస్తూ ఉంటే ఇక్కడ ఒక పెద్ద స్తూపం, ఒక ధ్వజస్తంభం లాగా ఉంటుంది. కానీ అది ధ్వజస్తంభం కాదు, దాని చుట్టూ కూడా నవగ్రహాలయాలు ఉన్నాయి. ఇంకా వీటిని కూడా మనం దర్శించుకొని వెళ్దాము. ఇప్పుడు ఈ ఆలయానికి ఇవి ప్రత్యేక ఆకర్షణగా ఉంది. అందరూ ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తూ నమస్కారం చేసుకుంటూ అక్కడ దేవాలయాల దగ్గర ఫోటోలు అటువంటి దిగుతూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. మనకు సహజంగా శివాలయాల్లో మాత్రమే నవగ్రహాలయాలు ఉంటాయి. కానీ మనం ప్రతిరోజు వాటిని దర్శించుకోము. అంటే శని త్రయోదశి ఇంకా ఇతర పవిత్రమైన రోజుల్లో మాత్రమే మనం వాటిని దర్శించుకొని పూజలు, ప్రత్యేకమైన పూజలు చేయించుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ నిత్యం భక్తులు ఉంటూనే ఉంటారండి. శనివారం అయితే మరీ ఎక్కువగా రద్దీ ఉంటుంది. వెళ్తే ఎటువంటి దోషాలు పాపాలు ఉన్నా తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
షిరిడీ నుండి మనకు డెబ్బై కిలోమీటర్ల దూరంలోని ఈ శని శింగణాపూర్ దేవాలయం ఉంది. షిరిడీ నుంచి ప్రైవేటు వాహనాలు చాలా ఉంటాయి. మనిషికి రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. షిరిడీ నుంచి ఒక రెండు గంటల ప్రయాణం ఉంటుంది. మీలో ఎవరైనా షిరిడీ వెళ్తే ఒకసారి తప్పకుండా ఈ దేవాలయం దర్శించరండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ దేవాలయానికి వెళ్ళుంటే మీరు చూసిన మార్పులు ఏంటో నాకు కామెంట్ చేయండి. మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి ఏమైనా ఉపయోగపడొచ్చేమో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Like a Hellcat.